తోతాపూరి, పుల్లూర కాయలకు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో కనీస మద్దతు ధర పదహైదు రూపాయలు ఉండేలా చూడాలని కోరుతూ తిరుపతి జిల్లా పాకాల మండలం damalacheruvu mangomarket వద్ద రైతు సంఘం నాయకుల ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కనీస మద్దతు ధర లేకపోవడంతో తోతాపూరి, పుల్లూర కాయలు మామిడికాయల మండీల యజమానులు తీసుకోవట్లేదని, జ్యూసుకు కూడా ఈ కాయలు ఐదు రూపాయలే పలుకుతున్నాయని, దీంతో రైతులు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉందని రైతు సంఘం నాయకులు వాపోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మామిడి రైతులకు మేలు చేకూర్చేలా తోతాపూరి కాయలు కనీస మద్దతు ధర పదహైదు రూపాయలు పలికేలా చూడాలని వారు ఈ సందర్భంగా కోరారు.
damalacheruvu మ్యాంగో రైతులందరూ కూడా ఇక్కడ విచ్చేశారు. బాల బాల అయితేనేమి, రమేష్ సారు, ఆదికేశ్వర గారు, అదేవిధంగా మనోహర్ రెడ్డి గారు, నాగిరెడ్డి గారు, అందరూ కూడా మేము రైతులందరూ కూడా ఈరోజు ఒక యాభై మంది ఇక్కడ విచ్చేది ఏంటంటే, మాకు నిన్నటి రోజు అయితే పుల్లూరు అంటే సింధూరు అనే కాయకు పూర్తిగా మార్కెట్ లేకుండా నిలిపేయడం జరిగింది. జ్యూస్ ఫ్యాక్టరీలు అయితే కూడా మాకు వద్దని చెప్పే కాడికి వచ్చారు. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, మాకు మామిడి రైతులు కూడా గిట్టుబాటు ధర కల్పించాలి. గిట్టుబాటు ధరలు అంటే మినిమం పదిహేను రూపాయలు కల్పించాలి తోతాపురికని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటాము. ఫ్యాక్టరీలో ముఖ్యంగా మేము ఉద్దేశం ఏంటంటే, మాకు చంద్రబాబు నాయుడు కూడా ముందు ముఖ్యంగా మొన్న నాలుగు రోజుల ముందు ఏం చెప్పాడంటే, అందరి గుడికాళ్ళు కూడా జ్యూస్ ఇవ్వండి అంటున్నారు. అదే విధంగా మేము ఏమంటే, ఇండియా మొత్తానికి ఎక్కడైతే గుళ్ళు ఉన్నాయో, అదేవిధంగా బడి పిల్లలకైతేనేమి, అదేవిధంగా మసీదులు అయితేనేమి, చర్చి అయితేనేమి, అన్ని దాని కూడా ఇండియా మొత్తానికి మన మన దేశంలో నూట నూట నలభై కోట్ల జనాభా ఉన్నాం. అందులో వంద కోట్లు ప్రతిరోజు జ్యూస్ తాగితే ఇక్కడుండే సమస్య తీరిపోతుంది. జ్యూస్ యజమానులు ఏమంటున్నారంటే, మాకు పళ్ళు బయట దేశానికి పోలేదు కాబట్టి మేము మీ దగ్గర కొనలేకపోతాం అంటున్నారు. కాబట్టి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయండి ఏంటంటే, ప్రభుత్వం దయవుంచి వీళ్ళందరినీ కూడా మాకు మినిమం మార్కెట్ ధర పదిహేను రూపాయలు తోతాపూరి కల్పించినట్లయితే, మన ఆంధ్రప్రదేశ్లో అయితే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో మామిడి ఎక్కువ నాటినది మాత్రం తోతాపూరినే. కాబట్టి జ్యూస్ ఫ్యాక్టరీ మీద ఆధారపడి రోజులు బతికినాము. కానీ పురుగు మందులు అయితేనేమి, కానీ పిచికారీ అయిన దానికి దున్నకాలు అయితేనేమి, లేబర్కి అయితేనేమి భరించలేకపోతున్నాము. నిన్న తోతాపూరి అయితే ఈ రోజు ఎనిమిది రూపాయలు ఏడు రూపాయలు అని వాళ్ళు అంటున్నారని చెప్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఇప్పుడు మా ఉద్దేశం ఏంటంటే, ఒక కుట్ర జరుగుతుందని మేము అనుకుంటున్నాము. ఆ కుట్ర ఏంటంటే, మార్కెట్లో కూడా యజమానులందరూ కూడా సిండికేట్ అయిపోయి ఇప్పుడు కొనకుండా నిలిపేస్తున్నారు. కారణం ఏంటంటే, జ్యూస్కు దరి అయిపోతున్నాయి మామిడికాయలని కూడా పక్కానికి వచ్చిన పరిపక్కానికి. ఇప్పుడు కానీ అవి కొయ్యకుండా కానీ లాస్ట్ లో కానీ ఓపెన్ చేసినట్టయితే అందరూ రైతులు ఎంతో కొంత అంటే వేస్ట్ అయిపోతాయని ఫ్యాక్టరీకి తోలేస్తారు నాలుగు రూపాయలు ఐదు రూపాయలు కానీ ఉద్దేశంతో ఫ్యాక్టరీ యజమానులు అందరూ కూడా సిండికేట్ అయ్యి అవి ఓపెన్ చేయలేదు. కాబట్టి ఇప్పటికే మన తోతాపూరి అయితే మెచ్యూరిటీ అయింది, ఇప్పుడు ప- పకానికి వచ్చింది. కాబట్టి ఇప్పటి నుంచి స- సగం రేటు పెట్టారంటే సగం రేట్ అయితే అందరూ కూడా తక్కువ తక్కువతో పో- తోలి మామిడికాయలతో జ్యూస్ ఫ్యాక్టరీ తోలుతారు, అందరూ కూడా బెనిఫిట్ పోతుంది. అది కాకుండా ఒకేసారిగా ఓపెన్ చేసి అది తోతపూరి తోలాలంటే అందరూ కూడా పోటీ పడి తక్కువ రేటుకు అమ్ముకోవాలని, లేకపోతే నష్టపోతారు. ఇది కానీ ఈసారి కానీ మ్యాంగో పైన కానీ ప్రభుత్వం కానీ చర్య తీసుకొచ్చి కొన్ని వందల మంది చచ్చిపోతారు. చచ్చిపోయే దానికి కూడా ప్రభుత్వం బాధ్యత వహించాల్సిందని కూడా నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా నారాయణ గారు కూడా మాకు ఎంతో ఫేవరబుల్ గా చెప్పినాడు. ఈ మధ్యలో ఫ్యాక్టరీ యజమానితో మాట్లాడుతూ ఉన్నారు, కానీ అది జరగలేదు. కాబట్టి ఇప్పటికైనా అందరూ కూడా గుర్తించి మేము ప్రజలందరూ కూడా ఇప్పుడు మ్యాంగోలు తొందరలో నిర్ణయం తీసుకోకపోతే దామల చెరువుని పదివేల మందితో మేము రోడ్డు మీద వచ్చేదానికి కూడా రెడీగా ఉన్నాము. అదేవిధంగా రేపు మహానాడు కూడా పోవాలనుకుంటున్నాము. కాబట్టి ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పి మా యొక్క బాధను తీస్తారని, మా ఆవేశాన్ని అర్థం చేసుకుంటారని సులభంగా అందరికీ ప్రజాముఖ పత్రికామూలకంగా తెలియజేస్తున్నాను. జై భీమ్.
మీ పేరు?
నా పేరు పి చంద్రశేఖర్, దామల చెరువు.